Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 23వ భాగాన్ని వినేద్దాం. విజయ్ కిందికి వచ్చేసరికి శ్రవంతి అందరికీ టీ, మిర్చి బజ్జీ సర్వ్ చేస్తుంది. విజయ్ కూడా ఇవ్వబోతే అతను టీ ఒకటే తీసుకున్నాడు. సాహితీ అవి తింటూ, అక్క వీటి టేస్ట్ అచ్చం చైతు చేసినవిలా ఉన్నాయే అంది. వాడికి ఫోన్ చేసి ఎలా చేయాలో అడిగి మరీ చేశాను, అందుకే ఆ టేస్ట్ వచ్చింది అంది శ్రవంతి. విజయ్ సీరియస్గా శ్రవంతిని చూశాడు. శ్రవంతి అది గమనించకపోయినా మిగిలిన వాళ్ళు విజయ్ని చూశారు. జీవన్, రాఖీ, విజయ్, ప్రవీణ్ ఏవో బిజినెస్ గురించి మాట్లాడుకుంటుంటే, అక్క వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారు కదా, మనం అలా గార్డెన్లో కూర్చుని కూర్చొని మాట్లాడుకుందాం రండి అంది సాహితి. అందరూ మాటల్లో పడి చీకటి పడింది కూడా గమనించలేదు. సాహితి, నువ్వు మాట్లాడుతుంటే అసలు టైమే తెలియడం లేదు. నువ్వు శ్రవంతికి ఫుల్ ఆపోజిట్, తను సైలెంట్ అయితే నువ్వు టాక్టివ్ అంది సింధు. అందరూ ఒకలా ఉంటే చెప్పుకోవడం ఎందుకు, ఒక్కరిది ఒక్కొక్క మనస్తత్వం, అక్క ముందు నుండి ఇంతే అంది సాహితి. ఏంటో అందరూ ఆడవాళ్ళు ఒకే దగ్గర ఉంటే చాలు, వాళ్ళకు లోకంతో పనే లేదు అంటారు. కానీ ఇక్కడ వీళ్ళు అంతకన్నా ఎక్కువ మాట్లాడుకుంటున్నారు అంది సింధు లోనికి చూస్తూ. వాళ్ళు కలిసి చాలా రోజులైంది కదా, అందుకే అయ్యుంటుందిలే, మీరు కూర్చోండి, నేను వెళ్ళి వంట ఏర్పాట్లు చూస్తా అని లోనికి వెళ్ళింది. రే మామా, వాళ్ళు ఇంకా గార్డెన్లోనే ఉన్నారు, మన సిట్టింగ్ ఎక్కడ రా ఇప్పుడు అన్నాడు ప్రవీణ్. నువ్వుండ్రా, నేను వెళ్ళి వాళ్ళని లోనికి పంపిస్తా అన్నాడు జీవన్. జీవన్ సింధు దగ్గరికి వెళ్ళి, బేబీ ఇక్కడ చలిగా ఉంది కదా, ఎంతసేపు కూర్చుంటావు ఇక్కడ, లోనికెళ్ళు అన్నాడు. ఏంటి అయ్యగారికి నా మీద ప్రేమ పొంగి పొర్లుతుంది అంది సింధు వెటకారంగా. జీవన్ అలిగినట్లు ఫేస్ పెట్టి, నేను నీ మీద మమకారంతో చెప్తే నీకు వెటకారంగా ఉందా అన్నాడు. ఈ మధ్య నీకు కారాలు మమకారాలు ఎక్కువ అవుతున్నాయి, కానీ ఇప్పుడు అసలు విషయం చెప్పు బుజ్జి అంది సింధు. కనిపెట్టేసింది రాక్షసి అని మనసులో అనుకుని, సింధు మేమంతా కలిసి చాలా రోజులైంది కదా, ఈ మూమెంట్ సెలబ్రేట్ చేసుకుందామని ఏదో చిన్న పార్టీ, అది కూడా ఎక్కువేమి తాగంలే, ఏదో కొద్దిగా అన్నాడు జీవన్. ఓకే, నువ్వు మాత్రం మాట మీద నిలబడు, లేకపోతే నీ కాళ్ళపై నువ్వు నిలబడకుండా కొడతా అని సాహితీని తీసుకుని లోపలికి వెళ్ళింది సింధు. సింధు వాళ్ళు లోనికి వెళ్ళడం ఆలస్యం, ప్రవీణ్, రాఖీ అంతా బయట సెట్ చేశారు. అన్నీ ఉన్నాయి, నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ తీసుకురా, నేను వెళ్ళి జీవన్ విజయ్ని పిలుస్తా అన్నాడు ప్రవీణ్. లోనికి వెళ్ళేవాడలా ఆగి, బావా నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు, వాళ్ళని పిలువు, తర్వాత నేను ఐస్ క్యూబ్స్ తెస్తాను అన్నాడు రాఖీ. అదేంట్రా అలా భయపడుతున్నావు, మన లోనికి వెళ్ళొచ్చేసరికి మన మందు ఎవరో తాగేస్తారన్నట్లు అన్నాడు ప్రవీణ్. నువ్వు సిల్లీగా అన్నా నా భయం అదే బావా, ముందు నువ్వు వెళ్ళు అన్నాడు అక్కడే కూర్చొని బాటిల్స్ చూస్తూ. ఏంటో వీడు అనుకుని విజయ్ వాళ్ళని పిలుచుకుని వచ్చాడు ప్రవీణ్. ఏంట్రా వీడు చిన్నపిల్లల చాక్లెట్స్కి కాపలా ఉన్నట్లు వీడు బాటిల్స్ కాపలా కాస్తున్నాడేంటి అన్నాడు జీవన్. ఏమోరా బావా, వీడు వింతగా చేస్తున్నాడు అన్నాడు ప్రవీణ్.
విజయ్కి మాత్రం రాఖీ ఎందుకు అలా చేస్తున్నాడో అర్థమై నవ్వుకున్నాడు. ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నా అన్నాడు జీవన్. అది నేను చెప్తాను బ్రో అన్నాడు రాఖీ. రాఖీ ఇప్పుడు ఆ టాపిక్ అవసరమా అన్నాడు విజయ్. అవసరమేరా, ముందు వాణ్ణి చెప్పని అన్నాడు జీవన్. ఆ రోజు స్రవంతి సాహితీ చేసింది మొత్తం చెప్పాడు రాఖీ. జీవన్ ప్రవీణ్ని నవ్వుతూ, అయితే వాళ్ళు మీకు చుక్కలు చూపించారన్నమాట, నువ్వు ఆ మాత్రం భయపడంలో తప్పులేదురా రాఖీ అన్నారు. లోపల నుండి వీళ్ళ మాటలు విన్న సాహితీ స్రవంతి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అయితే ఆ రోజు మనం తాగింది బటర్ మిల్క్ కాదా అంది సాహితీ. వాళ్ళు చెప్తున్నారుగా కాదని అంది స్రవంతి. నిజంగా మనం అంత రచ్చ చేశామా అక్క అంది సాహితీ. ఏమోనే నాకు అసలు ఏమీ గుర్తులేదు అంది స్రవంతి. సింధుకైతే వాళ్ళ మాటలకు నవ్వాగలేదు, కింద కూర్చొని మరీ నవ్వుతుంది. స్రవంతి, పాపం విజయ్, ఆ రోజు నువ్వు తనని బాగా కష్టపెట్టినట్లున్నావు. ఇంకేంటి రాఖీ విజయ్ని ఏదో అన్నావని చెప్పాడు. హా గుర్తొచ్చింది, విజ్జు బేబీ అన్నావా నువ్వు? బాగుంది స్రవంతి, మంచి పేరే పెట్టావు మీ ఆయనకి అంది నవ్వుతూ. సింధు ఇక నవ్వడం ఆపు, మాకు తెలిసి ఏదీ చేయలేదు కదా అంది సాహితీ ఉడుక్కుంటూ. గట్టిగా మాట్లాడకండి, అత్తయ్య గారు వింటారు, పదండి పైకి వెళ్దాం అంది స్రవంతి. ముగ్గురు స్రవంతి రూమ్ బాల్కనీలో కూర్చొని కింద ఉన్న విజయ్ వాళ్ళని చూస్తున్నారు. ఫ్రెండ్స్ అంటే ఇలానే ఉండాలనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే అంది సాహితి. హా, ముగ్గురు కాలేజ్ డేస్ నుండి ఇలానే ఉన్నారు, ఏమీ మారలేదు అంది సింధు. ఇంకేంటి సింధు, జీవన్ గారి గురించి చెప్పు, ఆయన్ని బాగా కంట్రోల్లో పెట్టినట్లున్నావుగా అంది సాహితి. ఆయన్ని నేను కాదు, నా ప్రేమ కంట్రోల్లో పెట్టింది. జీవన్కి నేనంటే ప్రాణం, నా కోసం ఏదైనా చేసేంత ప్రేమ నేను వాళ్ళలో చూశాను. నన్ను ఆట పట్టించడానికి సరదాగా ఏదో ఒకటి అంటుంటాడు, కానీ నేను వాటిని పట్టించుకోను. కానీ వాడికి కౌంటర్ మాత్రం ఇస్తా, వాడు కూడా వాటిని పట్టించుకోడు. చూసే వాళ్ళకి మేము టామ్ అండ్ జెర్రీలా కనిపిస్తాం, కానీ మా మధ్య ఉన్న ప్రేమ మాకు మాత్రమే తెలుసు అంది సింధు. చాలా బాగా చెప్పావు అంది సాహితి. నా సంగతి వదిలే, మరి మీ పెళ్ళెప్పుడు? నువ్వు రాఖీని పెళ్లి కాకుండానే నీ కంట్రోల్లో పెట్టేసుకున్నావు అంది సింధు. హే అదేం లేదు, వాడిదంతా ఓవర్ యాక్షనే. ఇక మా పెళ్ళంటావా, దానికి ఇంకా టైం ఉందిలే, అక్క బావ సెట్ అవ్వాలి కదా అనుకుంది మనసులో సాహితి. శ్రవంతి గడ్డం కింద చేతులు పెట్టుకుని వాళ్ళ మాటలు వింటూ ఉంది. రాఖీ ఇక తాగింది చాలు, నువ్వు లోనికి వెళ్ళు అన్నాడు విజయ్. విజయ్ చెప్పడం ఆలస్యం, లోనికి వెళ్ళిపోయాడు రాఖీ. రామలక్ష్మణుల గురించి వినడమే కానీ మిమ్మల్ని చూస్తుంటే వాళ్ళు మీలానే ఉంటారేమో అనిపిస్తుంది అన్నాడు జీవన్. అవును బావా, వాడు విజయ్ మాట అస్సలు జవదాటడు అన్నాడు ప్రవీణ్. వాళ్ళ సంగతి సరే, నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అన్నాడు జీవన్. రేయ్ నీకు మొన్నే చెప్పాను కదరా, కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండి ఆ తర్వాత ఆలోచిస్తా అన్నాడు ప్రవీణ్. ఇప్పటికే లేట్ అయిందిరా, మరీ ముదిరిపోతే పిల్ల దొరకడం కష్టం అన్నాడు జీవన్. ఎందుకురా నా మీద పడ్డావు? పెళ్లి చేసుకుంటే ఏముంటుందిరా, పిల్లల అలకలు తీర్చడం, వాళ్ళు చెప్పిన దానికి ఊ కొట్టడం తప్ప. నువ్వు చూడు ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావో. ఒకప్పుడు కాలేజీలో అందరూ నిన్ను చూస్తే భయపడేవారు, ఇప్పుడు నువ్వు సింధుని చూసి భయపడుతున్నావు. అందుకేరా నేను నీలా అవ్వకూడదని పెళ్లి వద్దని అంటున్నాను అన్నాడు ప్రవీణ్. ప్రవీణ్, ఎందుకురా ఆడవాళ్ళని అపార్థం చేసుకుంటావు? వాళ్ళు చేసే ప్రతి పనికి, మాట్లాడే ప్రతి మాటకి ఒక అర్థం ఉంటుంది. వాళ్ళు మన మీద అలుగుతారు, మనం బుజ్జగిస్తామా లేదా అని.
మనతో ఉన్నప్పుడు అల్లరి చేస్తారు, భరిస్తాడా లేదా అని. కోప్పడతారు మనల్ని, వదిలి వదిలి ఉంటాడా లేదా అని. తినకుండా ఉంటారు, తినిపిస్తాడా లేదా అని. మనం చిన్న మాట అంటే ఏడుస్తారు, మనం వాళ్ళ కన్నీళ్ళు తుడుస్తామా లేదా అని. అప్పుడు నమ్ముతారా వాళ్ళు మనల్ని పూర్తిగా. ఇక వీడు ఏం జరిగినా సరే నడి మధ్యలో వదిలి వెళ్ళడని. ఇప్పుడు అర్థమైందా ఆడవాళ్ళు ఎందుకు మనతో అలా ప్రవర్తిస్తాడో అన్నాడు జీవన్. జీవన్ అలా చెప్పేసరికి సింధు కళ్ళలో నుండి నీళ్లు వస్తాయి. నువ్వు చెబుతుంటే వినడానికి బాగుందిరా. వినడం కాదురా, నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో. మనకి నచ్చిన అమ్మాయి మన పక్కన ఉంటే ఈ ప్రపంచం కూడా మనకు కొత్తగా కనిపిస్తుంది. ఇక నాకు లవ్ చేసే ఓపిక లేదు, కానీ మా ఇంట్లో చూసిన సంబంధానికి ఓకే చెప్పేస్తా అన్నాడు ప్రవీణ్. అదే మంచిది, పెళ్ళయ్యాక కూడా ప్రేమించొచ్చు అన్నాడు జీవన్. విజయ్ డ్రింక్ చేస్తూ వాళ్ళ మాటలు వింటున్నాడు. విజయ్, ఇప్పుడు నువ్వు చెప్పు, శ్రవంతి గురించి ఏం ఆలోచించావు అన్నాడు ప్రవీణ్. విజయ్, నువ్వు అన్నిట్లోనూ కరెక్ట్గా ఉంటావు, ఒక్క శ్రవంతి విషయంలో తప్ప అన్నాడు జీవన్. రేయ్, మీరు చెప్పేదేనా, నేను చెప్పేది కూడా వింటారా అన్నాడు విజయ్. నువ్వు చెప్పింది నేను మొన్నే విన్నాను, మాకు కావాల్సింది నువ్వు శ్రవంతిని యాక్సెప్ట్ చేయడం, దాని గురించి చెప్పు అన్నాడు జీవన్. విజయ్ ఏం చెప్తాడా అని జీవన్ ప్రవీణులతో పాటు పైనుండి వీరి మాటలు వింటున్న శ్రవంతి వాళ్ళు కూడా ఆసక్తిగా చూస్తున్నారు విజయ్ని. జీవన్, మీరందరూ శ్రవంతి వైపు నుండి ఆలోచిస్తున్నారు, కానీ నా వైపు నుండి అసలు ఎప్పుడైనా ఆలోచించారా? నాకు తెలుసు నా మూర్ఖత్వం వల్ల శ్రవంతి ఇబ్బంది పడుతుందని, కానీ నేను చెప్పేది విన్న తర్వాత మీ నిర్ణయం మీరు చెప్పండి అంటూ పైకి చూశాడు. శ్రవంతి వాళ్ళు విజయ్ చెప్తుంది కూడా వింటూ ఉన్నారు అక్కడ. విజయ్ చెప్పడం ఆపి ఇక్కడ కాదు బయటికి వెళ్దాం రండి అని కార్ కేస్ కోసం లోనికి వెళ్ళాడు. జీవన్, ప్రవీణ్ ఇద్దరు శ్రవంతి వాళ్ళని చూశారు. వాళ్ళు విజయ్ లోనికి ఎందుకు వెళ్ళాడో తెలియక అయోమయంగా క్రిందికి చూస్తున్నారు. విజయ్ కార్ దగ్గరికి వెళ్తూ జీవన్ వాళ్ళని రమ్మని సైగ చేశాడు. ఇద్దరు వెళ్ళి కారులో కూర్చున్నారు. జనసంచారం లేని చోట కారు ఆపాడు విజయ్. ఏంట్రా ఇక్కడ ఆపావు అన్నాడు జీవన్. దిగండి చెప్తాను అని విజయ్ కారు దిగాడు. జీవన్, ప్రవీణ్ ఇద్దరు కూడా కారు దిగి విజయ్ ముందు నిలబడ్డారు. ఎందుకురా ఎక్కడికి తీసుకొచ్చావు? నువ్వు చెప్పేది శ్రవంతి వినకూడదనే కదా అన్నాడు ప్రవీణ్. నేను చెప్పేది తను వింటే జీవితంలో తను నన్ను క్షమించదు, అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను అన్నాడు విజయ్. తను క్షమించినంత తప్పు నువ్వేం చేశావురా అన్నాడు జీవన్. అను ఇప్పుడు ఇక్కడే ఉందిరా, తను మళ్ళీ నా జీవితంలోకి వచ్చింది, ఇప్పుడిప్పుడే నాకు దగ్గర అవుతుంది, అందుకే శ్రవంతి దగ్గర అవ్వలేక అనుని దూరం చేసుకోలేక నాలో నేనే బాధపడుతున్నాను అన్నాడు విజయ్. జీవన్, ప్రవీణ్ షాక్ అయి, ఏంట్రా నువ్వు చెప్పేది? అను ఇక్కడే ఉందా అంటే తను కాలేజీ నుండి వెళ్ళిపోయాక కూడా నువ్వు తనను కలిసావా? మరి అను ఉన్నప్పుడు నువ్వు శ్రవంతిని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా? అమ్మకి అను గురించి చెప్పి తననే పెళ్లి చేసుకోకపోయావా అన్నాడు. చెప్తాను, ఆ రోజు కాలేజీలో నాకు అనుకి పెళ్లి జరిగిందని న్యూస్ వచ్చాక తను ఏడుస్తూ హాస్టల్కి వెళ్ళిపోయింది. తన వెనక నేను కూడా వెళ్ళాను, మీకు గుర్తుందా అన్నాడు విజయ్.
అవునరా, తర్వాత 2 రోజుల వరకు నువ్వు మాకు కనపడలేదు. తర్వాత అను గురించి కూడా నువ్వు మాట్లాడలేదు అన్నాడు జీవన్. నేను హాస్టల్కి వెళ్ళిన తర్వాత జరిగింది చెప్తాను వినండి అంటూ చెప్పడం మొదలుపెట్టాడు విజయ్. విజయ్ చెప్పాలనుకునేది నేను చెప్తాను, మీరు వినండి. విజయ్ అను కోసం హాస్టల్కి వెళ్ళేసరికి అనుని వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడే తీసుకెళ్లారని వార్డెన్ చెప్పింది. వార్డెన్ బ్రతిమలాడి అను అడ్రస్ తీసుకుని అను వాళ్ళ ఊరు బయలుదేరాడు. దారిలో ఒకచోట జనం గుమిగుడి ఉండడంతో బైక్ సైడ్ కాపి అక్కడికి వెళ్ళాడు విజయ్. విజయ్కి ఎందుకో గుండెల్లో అలజడిగా అనిపించింది. ఏమైందని అక్కడున్న వారిని అడిగారు. కార్ యాక్సిడెంట్ అన్నారు వారు. అక్కడున్న జనాన్ని దాటుకుని వెళ్ళేసరికి అక్కడ అను రక్తపు మడుగులో ఉంది. చ కాదు, తను నా అను కాదు, ఏదో పొరపాటు పడ్డాను, నా అను కాదు అనుకుని ఒక్కసారి కళ్ళు నిలుపుకొని మళ్ళీ చూశాడు. అక్కడుంది అనునే అని అతనికి అర్థమైంది. పక్కనే అను పేరెంట్స్ కూడా గాయాలతో ఉన్నారు. వెంటనే అను దగ్గరికి వెళ్ళి ఆమెని తన ఒడిలో పడుకోబెట్టుకుని అను లే అను అంటూ ఆమెని పట్టుకుని కుదిపాడు. అను మెల్లిగా కళ్ళు తెరిచి విజయ్ని చూసి, విజయ్ గారు నాకు బ్రతకాలని ఉంది అని మళ్ళీ కళ్ళు మూసింది. అను అలా అనేసరికి విజయ్కి కళ్ళ నుండి నీళ్లు వచ్చాయి. ప్లీజ్ ఎవరైనా హెల్ప్ చేయండి అన్నాడు గట్టిగా. అందరూ చూస్తున్నారే కానీ ఎవరూ ముందుకు రాలేదు. కనీసం ఎవరైనా అంబులెన్స్ కన్నా కాల్ చేయండి అని అనుని మళ్ళీ లేపాడు. తలకి బాగా గాయం అవడంతో రక్తం బాగా వస్తుంది. ఇంతలో అంబులెన్స్ వచ్చింది. ముగ్గురిని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అంబులెన్స్లో కూడా విజయ్ అను పక్కనే ఉండి, అను నీకేం కాదాను, నీకేమైనా అయితే నేను బ్రతకలేను అన్నాడు విజయ్. అను మెల్లగా కళ్ళు తెరిచి, విజయ్ గారు నాకు ఒక మాట ఇస్తారా అంది చెయ్యి చాపుతూ. చెప్పు అను అన్నాడు విజయ్. అను నొప్పి భరుస్తూనే, విజయ్ గారు మాది చాలా పల్లెటూరండి, కనీస సదుపాయాలు కూడా లేవు అక్కడ. నేను బాగా చదివి మంచి ఉద్యోగం చేసి మా ఊరికి స్కూలు హాస్పిటల్ కట్టించాలనుకున్నాను. ఇంకా చాలా చాలా చేయాలనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు బ్రతుకున్న నమ్మకమే లేదు. ఒకవేళ నాకు ఏమైనా అయితే మీరు మా ఊరి బాధ్యతలు తీసుకుంటారా అంది. అను ప్లీజ్ అలా మాట్లాడకు, నీకేమీ కాదు, మన ఇద్దరం కలిసి మీ ఊరిని నువ్వు కోరుకున్నట్లే మారుద్దాం. నీకేమైనా అయితే నేను మీ పేరెంట్స్ ఏమైపోవాలి, నీకు తొందరలోనే నయమైపోతుంది అని డ్రైవర్స్తో, భయ్యా ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా తీసుకెళ్ళవా అన్నాడు. అనుకి కళ్ళు మూతలు పడుతున్నా బలవంతంగా కళ్ళు తెరిచి, విజయ్ గారు మీరు నాకు ప్రపోజ్ చేసినప్పుడు నేను ఈ కారణాల వల్లనే మీకు నో చెప్పాను. కానీ ఇప్పుడు మీకు నా మనసులో మాట చెప్తున్నాను. ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేనేమో అని చెప్పకుండానే స్పృహ కోల్పోయింది. విజయ్ ఎంత పిలిచినా అను పలకలేదు. అను పరిస్థితి క్రిటికల్గా ఉందని డాక్టర్స్ చెప్పారు. అను పేరెంట్స్కి చిన్న గాయాలే అవడం వల్ల వారికి బాగానే ఉంది. అను తండ్రి శివరాం గారు విజయ్ దగ్గరకు వచ్చి, బాబు ఈ ఫోటోలో ఉంది నువ్వే కదా అని తన చేతిలో ఉన్న ఫోటో చూపించాడు. అంకుల్ ఎవరో కావాలని ఇలా చేశారు. మీ అమ్మాయి చాలా మంచిదండి, నాకన్నా మీకే తన గురించి బాగా తెలుసు. అలాంటిది మీకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటుందని మీరు ఎలా అనుకున్నారు? ఎవరి మాటలో నమ్మి తనని ఎలా అనుమానించారు? నేను తనను ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా తనకు నాపై ఉన్న ప్రేమను చంపుకుని నేనంటే ఇష్టం లేదని చెప్పింది. అలా ఎందుకు చెప్పిందో తెలుసా? మీకోసం, మీ ఊరి కోసం. అలాంటిది తను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమా మీరే అన్నాడు విజయ్ ఆవేశంగా.
శివరాం గారికి తన పొరపాటు అర్థమైంది. తన కూతురు ఇలా ఉండడానికి కారణం తానే అని మనసులో కుమిలిపోయారు. కళ్యాణి గారు అను తల్లి ఆయన్ని ఓదార్చారు. సారీ అంకుల్, మీరు బాధపడాలని కాదు, అను గురించి మీకు తెలియాలని ఇలా మాట్లాడాను అన్నాడు విజయ్. లేదు బాబు, నువ్వు చెప్పింది నిజమే, మేమే అనుని సరిగ్గా అర్థం చేసుకోలేదు అన్నారు శివరాం గారు. ఇంతలో నర్సు వచ్చి అను తాలూకా మీరేనా అని అడిగింది విజయ్ని. అవునండి అన్నాడు విజయ్. డాక్టర్ గారు పిలుస్తున్నారు, వెళ్ళండి అంది నర్స్. విజయ్ టెన్షన్గా డాక్టర్ క్యాబిన్లోకి అడుగుపెట్టాడు. పేషెంట్కి మీరేమవుతారు అన్నారు డాక్టర్ గారు. తను నా ఫ్రెండ్ డాక్టర్ అన్నాడు విజయ్. మరి ఆమె పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు? వాళ్ళు ఇక్కడే ఉన్నారు డాక్టర్, వాళ్ళకు కూడా గాయాలయ్యాయి, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ముందు అనుకి ఎలా ఉందో చెప్పండి డాక్టర్ అన్నాడు విజయ్. ప్రస్తుతం తను కోమాలో ఉంది విజయ్, తను ఎప్పుడు కోమాలో నుండి బయటకు వస్తుందో చెప్పలేం అన్నాడు డాక్టర్. అను పరిస్థితి విని విజయ్ గుండె ఆగినంత పనైంది ఒకేసారి. అంతలోనే ధైర్యం తెచ్చుకుని అను పేరెంట్స్కి దగ్గర వెళ్ళి అను పరిస్థితి వివరించాడు. వాళ్ళ బాధకు అంతులేదు, మా వాళ్ళని ఇలా జరిగిందని కుమిలిపోయారు వాళ్ళు. విజయ్ వాళ్ళని ఓదార్చి, మీరేం కంగారు పడకండి, అనుకేం కాదు, మీరు ధైర్యంగా ఉంటేనే తను తొందరగా కోలుకుంటుంది అన్నాడు. అక్కడే ఉండి అనుని ఆ పరిస్థితిలో చూడలేక తనకి ఈ పరిస్థితి రావడానికి కారణమైన సాగర్ని వెతుక్కుంటూ వెళ్ళి వాడు జీవితంలో ఏ అమ్మాయిని కన్నెత్తి చూడకుండా కొట్టాడు. కానీ అందరూ అతనికి యాక్సిడెంట్ అయిందనే జరిగిందని అనుకున్నారు. ఆ తర్వాత అను పేరెంట్స్ కూతురి కోసం ఊరు వదిలి హాస్పిటల్ దగ్గర ఇల్లు తీసుకుని ఉంటున్నారు. విజయ్ అప్పుడప్పుడు అనుని చూడడానికి వెళ్ళేవాడు. విజయ్ బిజినెస్లో ఎదిగి బాగా సంపాదించాక అనుని బెటర్ ట్రీట్మెంట్ కోసం అమెరికా పంపించాడు వాళ్ళ పేరెంట్స్తో పాటు. అను కోరిక ప్రకారం వాళ్ళ ఊరు వసంతవాడిని దత్తత తీసుకుని ఆ ఊరి అభివృద్ధికి కారణమయ్యాడు. అమెరికా వెళ్ళాక కూడా అను పరిస్థితి అలానే ఉందని అక్కడ డాక్టర్స్ చెప్పారు. ఆమె బ్రతికినంతకాలం అలానే ఉంటుందని చెప్పారు. కానీ విజయ్ పెళ్ళయ్యాక ఆమె కోమాలో నుండి బయటకు వచ్చింది. అను షోలోకి వచ్చిన వెంటనే విజయ్ని అడిగింది. అను పేరెంట్స్ ఫోన్ చేయడంతో విజయ్ అనుని చూడ్డానికి బెంగళూరు వెళ్తున్నానని ఇంట్లో చెప్పి అను దగ్గరికి వెళ్ళొచ్చాడు. అనుని ఇంకో 2 months treatment అయ్యాక తీసుకెళ్లొచ్చని అక్కడ డాక్టర్స్ చెప్పారు. కానీ ఈలోపే శ్రవంతి తనకు దగ్గర కావాలనుకోవడం, అను కోసం తనని దూరం పెట్టడం చేస్తూ వచ్చాడు విజయ్. కొన్ని రోజులకి అను పూర్తిగా కోలుకోవడంతో ఇండియా వచ్చేసింది. వచ్చింది మొదలు విజయ్ని ఒక్క నిమిషం కూడా వదలడం లేదు. ఒకప్పుడు తనకు దూరమైన ప్రేమ మళ్ళీ దక్కిన విజయ్ మాత్రం మనస్ఫూర్తిగా అనుతో ఉండలేకపోయేవాడు. తనతో ఉన్నంతసేపు ఎంత వద్దనుకున్నా శ్రవంతి గుర్తు వచ్చే తనకి విజయ్ తనకి కూడా తెలియకుండానే శ్రవంతిని ఇష్టపడుతున్నదని అర్థమైంది. అటు అనుని దూరం చేసుకోలేక ఇటు శ్రవంతికి దగ్గరవ్వలేక చాలా మానసిక వేదన అనుభవించాడు విజయ్. విజయ్ తన పెళ్లి శ్రవంతితో జరిగిందని చాలాసార్లు చెబుదామనుకున్నాడు. కానీ మళ్ళీ అనుకి ఏమైనా అవుతుందేమో అని ఆ ప్రయత్నం మానుకున్నాడు. ఇక ప్రస్తుతం విన్నారు కదరా, అది జరిగింది. ఇప్పుడు చెప్పండి, నేను ఎవరికి న్యాయం చేయాలి? నన్ను ప్రేమించి నేనే సర్వస్వం అనుకుంటున్న అనూక, లేక నన్ను పెళ్లి చేసుకుని నన్నే ప్రాణంగా ప్రేమిస్తున్న శ్రవంతిక అన్నాడు విజయ్.
జీవన్ విజయ్ భుజంపై చెయ్యి వేసి, నీ పరిస్థితి మాకు అర్థమైంది. అసలు విషయం తెలియక నిన్ను అపార్థం చేసుకున్నాం. నువ్వు ఎలా చేయాలనుకుంటే అలా చేయి అన్నాడు. కానీ శ్రవంతి గురించి ఒక్కసారి ఆలోచించు అన్నాడు. జీవన్, మీరు శ్రవంతికి అను గురించి చెప్పకండి. మా ఫోటో చూస్తేనే అది పిచ్చిదైపోయింది. ఇప్పుడు అను గురించి తెలిస్తే ఏమైపోతుందని నా భయం. అందుకే నేను ఇన్ని రోజులు తనకు అను విషయం చెప్పలేదు అన్నాడు. సరేరా, మేము శ్రవంతికి అను గురించి చెప్పం అన్నాడు ప్రవీణ్. అప్పటి వరకు వాళ్ళకు కనపడకుండా వారి మాటలు వింటున్న రాఖీ, శ్రవంతి, సాహితీ, సింధు విజయ్ని చూసి చాలా బాధపడ్డారు. రాఖీ, మనం ఇక వెళ్దాం పదండి అంది శ్రవంతి. శ్రవంతి, నువ్వు విజయ్ చెప్పింది విన్నావు కదా, తనకు నువ్వంటే ఇష్టమని చెప్పాడు. పైగా నువ్వు తనని ప్రేమిస్తున్నావని కూడా అతనికి తెలుసు. ఇంకెందుకు ఆలస్యం, విజయ్ దగ్గరికి వెళ్ళు అంది సింధు. సింధు, ఆయన నా గురించే కాదు అను గురించి కూడా చెప్పారు. ఆయన అనుని ప్రేమిస్తున్నారు. అను విజయ్ దూరం అయితే తట్టుకోలేదు. వారిద్దరు కలిస్తేనే మంచిది అంది శ్రవంతి. అంటే బావనికి దూరం అయితే నువ్వు తట్టుకోగలవా అంది సాహితి. శ్రవంతి ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయింది. కాసేపు ఆలోచించి, ఇప్పుడు ఆయన ప్రేమ నాకన్నా అనుకే ఎక్కువ అవసరం. మనకు ఇదంతా విన్నట్లు ఆయనకి తెలియకూడదు. ఏం జరగాలో నేనే చూసుకుంటాను. ముందు ఇంటికి వెళ్దాం పదండి అంది. ఆ రాత్రి ఎవరికీ కంటి మీద కునుకు లేదు. ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. తర్వాత రోజు విజయ్ ఆఫీస్కి వెళ్ళాక జీవన్ శ్రవంతిని తప్ప మిగిలిన వారిని పిలిచి, మనం అను దగ్గరికి వెళ్ళి విజయ్కి పెళ్ళైందని చెబుదాం. అను కొద్దిగా అప్సెట్ అవద్దు, కానీ మనం తనకి నచ్చ చెబుదాం. వాడి బాధ చూడలేక వాడికి ఏది ఇష్టమైతే అది చేయమన్నాం. కానీ శ్రవంతి విజయ్తో ఉంటేనే మంచిదని నాకు అనిపిస్తుంది అన్నాడు. నువ్వు చెప్పింది మాకు నచ్చింది జీవన్ అంది సింధు. ఓకే, రేపే వెళ్ళి అనుతో మాట్లాడదాం అన్నాడు రాఖీ. వీళ్ళందరూ విజయ్ శ్రవంతిని కలవడం కోసం ఆలోచిస్తుంటే శ్రవంతి తన గదిలో కూర్చుని విజయ్ని అనుని ఎలా అయినా కలపాలని ఆలోచిస్తూ ఉంది. తర్వాత రోజు విజయ్ శ్రవంతి మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్లారు. శ్రవంతికి గుడికి వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే విజయ్తో తను కలిసి ఉండడం జరగదు. అలాంటప్పుడు ఇక పిల్లల గురించి ఈ పూజ ఎందుకు చేయాలి అనుకుంది. కానీ అన్నపూర్ణమ్మ గారి బలవంతం వెళ్ళక తప్పలేదు. ఎప్పట్లానే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేశాక పూజారి గారు శ్రవంతికి ఒక ముడుపిచ్చి చెట్టుకు కట్టమన్నారు. శ్రవంతి అది కట్టడానికి చాలా ట్రై చేసింది, కానీ చెట్టు కొమ్మ తనకు అందలేదు. విజయ్ శ్రవంతి పాటలు చూసి నవ్వుకుని, ఇటివ్వు నేను కడతా అన్నాడు. విజయ్ బాబు, మీరు కట్టకూడదు, శ్రవంతి మాత్రమే కట్టాలి అన్నారు పంతులు గారు. శ్రవంతి మళ్ళీ తన ప్రయత్నం మొదలుపెట్టింది. ఎంతకు చెట్టు కొమ్మ అందకపోయేసరికి నిరాశగా విజయ్ని చూసింది. విజయ్ నవ్వుతూ ఆమె ముందుకెళ్ళి ఆమెను పైకెత్తాడు. శ్రవంతి చేతిలో ముడుపుతో విజయ్ని చూస్తూ ఉంది. ఏంటి చూస్తున్నావు, ముందు ముడుపు కట్టు అన్నాడు. శ్రవంతి వెంటనే ముడుపు కట్టి ఇక దించండి అంది సిగ్గుపడుతూ. విజయ్ ఆమెను దించకుండా అలానే చూస్తున్నాడు. ఇంతలో ఏదో సౌండ్ వినపడేసరికి ఇద్దరు పక్కకు తిరిగారు. వాళ్ళ ఎదురుగా అను కన్నీళ్లతో నిలబడి ఉంది. విజయ్ శ్రవంతి ఇద్దరు షాక్ అయ్యి అనుని చూశారు. విజయ్ శ్రవంతిని కిందికి దింపి అను దగ్గరికి వెళ్ళేసరికి అను ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.